అండ్ నార్మల్గా ఇంకొకటి ఈ సినిమా మీద బాగా హరిహర వీరమల్లు మీద అంటే గ్యాప్ ఎక్కువ రావడం వల్ల రకరకాల రూమర్స్ వచ్చాయండి. క్రిష్ వాకౌట్ అయ్యాడని.
లేదు, వాకౌట్ అవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే చాలా టైం అయింది, టైం ల్యాబ్స్ అయింది ఒకటి కదా. ఇప్పుడు ఎవరికైనా ఎంతకాలం ఇదైన తర్వాత తన కమిట్మెంటు తను ఏమున్నాయి కాబట్టి అనుష్క తోటి ఒక సినిమా చేస్తున్నారు ఆయన. సో ఆయన ఆయన అండర్స్టాండింగ్లోనే ఆయన చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే, మీకు మీకు అండర్స్టాండింగ్తోనే.
అండర్స్టాండింగ్ ఇప్పుడు ఆయన మొన్న టీజర్లో కూడా అమెజాన్ కూడా ఆయనే వచ్చారు.
ఓకే
తర్వాత ఇద్దరు పేర్లు వేస్తున్నాం, ఆయన అన్నింటిలో ఆయన ఆయనతోటి డిస్కస్ చేస్తున్నాం, ఫ్రెండ్లీగానే చేస్తున్నాం, అంతే, వేరే విధంగా ఏం లేదు.
ఓకే, ఆయన ఏదో ప్రాజెక్ట్ వదిలేసి వెళ్ళిపోవడం, డిస్ప్యూట్స్ లేవు.
డిస్ప్యూట్ డిస్ప్యూట్ అది ఏం లేదు లేవు
మీరు మామూలుగా ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ అట, ఆయన ఇంకో సినిమా చేసుకుంటున్నారు అంతే తప్పితే.
అంతే. అవును అంతే.
బట్ ఇంకొక విషయం అండి, మీరు పవన్ కళ్యాణ్ గారితో రెండు సినిమాలు, ఇది మూడో సినిమా. చిరంజీవి గారితో ఒక సినిమా చేశారు స్నేహం కోసం. మళ్ళీ మీ కాంబినేషన్ కూడా రిపీట్ అవ్వలేదు.
అప్పుడు ఆ ధూళ్ అనే సినిమా చూపిద్దాం అనుకున్నాం, అరవింద్ గారు చెప్పారు చూపిద్దామని. అప్పుడు ఆయన రమణ అదేదో మన ఠాగూర్ మన అతని ఆ సినిమా కమిటీ అన్నారు.
ఠాగూర్,
అప్పుడు ఒక మాట అన్నారు ఫోన్లో, ఫోన్ ఇస్తే, రత్నం నాకు సూట్ అయ్యే సబ్జెక్ట్ నువ్వు ఎప్పుడు తెచ్చినా నీకు నీకు చేస్తాను, ఎందుకంటే అందరికంటే నువ్వు బాగా చేస్తావు కదా అన్నారు. కుదరలేదు. ఇప్పుడు ఇప్పుడు అదే నేను చెప్పాను కదా, ఇప్పుడు కంటిన్యూగా ఆయన నంబర్ కోసం నెక్స్ట్ నేను చేయాలి నెక్స్ట్ అలా చేయను కదా. కరెక్ట్గా ఆయన అలాగే మనం వెళ్ళినా కూడా ఈ సినిమా నేను చేయాలి, ఈ సబ్జెక్ట్ బాగుంది, ఈ లేకపోతే ఈ డైరెక్టర్ అనుకుని కుదిరితేనే కదా చేయగలం మనం.
అవును అవును, ఎగ్జాక్ట్లీ. అంటే మీ అసలు మీ పద్ధతి కూడా కాదు అది.
అందువల్ల మే అందుకని అందువల్లే అన్ని హిట్లు ఉండడానికి రీజన్ కూడా అది
కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. ఎందుకంటే ఏ హీరోతో చేసినా తమిళ్లోని అందరితోని హిట్లు ఇచ్చారు మీరు.
హిట్టే. ఇంక్లూడింగ్ బృందావన్ కాలనీ మా అబ్బాయితో చేసిన అంత పెద్ద హిట్ అయింది, సెవెన్ సెవెన్ బై G Brindavan colony.
seven by
ఇప్పుడు పార్ట్ టూ చేస్తున్నా.
అవునా? ఓకే, పార్ట్ టూ అంటే గుర్తొచ్చింది, ఇది పా మన హరిహర వీరమల్లు వన్ అండ్ టూ
అవును అవును, ఇప్పుడు వన్ చేస్తున్నాం మేబీ
కాదు? హరిహర వీరమల్లు మీకు మళ్ళీ దొరుకుతారా పరిపాలనలో?
అది తెలియదు కానీ ఫ్యూచర్ అందరికి మీ మీలాగా అందరిలాగా వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుంది అనేది.
ఎందుకంటే అది ఆయన బాధ్యత,
ప్రొవిజన్స్ ఉండాలి, ఏం చేయాలి. ఒకవేళ పెద్ద హిట్ అయిన తర్వాత అప్పుడు అన్నీ అన్నీ మారుతాయి కదా, రేంజెస్ మారుతాయి, అన్నీ మారుతాయి, మిగతా అన్నీ అన్నీ కుదురుతాయి, చూడాలి.
అదే అన్ని డైమెన్షన్స్ మారిపోతాయిలేండి, అదే హండ్రెడ్ పర్సెంట్. బట్ హరిహర వీరమల్లు నేను చాలాసార్లు రాశాను, అదే క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎలక్షన్లో పోషించింది, తిరుగుబాటు అంతే కదా. మీ క్యారెక్టర్గా ఇప్పుడు ఆయన పోషించింది, లేకపోతే ఆయన క్యారెక్టర్ని మీరు ఇంప్లిమెంట్ చేసుకున్నారు?
లేదు లేదు, అదే అదే సబ్జెక్ట్ మీకు సినిమా తెలియదు కదా, అదేం కాదు.
కథ వరకు కథ వరకు ఒక సామాన్యుడు
కానీ
పాదిషాని ఎదిరించి
ఇప్పుడు అంతవరకు పార్ట్ వన్లో అంత అంతవరకు రాదు,
అంతవరకు ఉంటుంది రాదా? ఓకే ఓకే,
ప్యారలల్గా ఉంటుంది రెండు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అదేలేండి, రైట్. ఇప్పుడు మీరు నార్మల్గా ఈ ఎలక్షన్ జనసేన కార్యక్రమాల్లో కూడా మీరు కొంతవరకు పాలు పంచుకున్నారు. మీరు తిరుపతిలో గట్ట ప్రెస్ మీట్లు గట్ట పెట్టడం కూడా నాకు తెలుసు. మీ మీ తాలూకా జర్నీ జనసేనలో చెప్పాలంటే?
ఏం లేదు, ఇప్పుడు జనసేన తిరుపతిలో క్యాండిడేట్ ఆరణి శ్రీనివాసులు అని ఆయన మా ఇంటి పేరే, అందువల్ల సరే అక్కడ ఏమైనా చిన్న లోకల్గా ఏదో డిస్టర్బెన్స్ ఉందనుకున్నారో ఏమో తెలియదు కళ్యాణ్ గారు.
అదేలేండి.
నేను ఆయన మా హీరో పిఠాపురంలో నిల్చున్నారు, అక్కడికి వెళ్దాం లాస్ట్ టెన్ డేస్ అనుకున్నా. ఆయన మీరు తిరుపతి వెళ్ళండి అన్నారు. సరే అని నేను తిరుపతి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషను ఎందుకు అన్నారో తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడ మనం ఆటోమేటిక్గా అక్కడ ఉన్న సిచ్యువేషను పరిస్థితులు ఎలా ఉన్నాయని తెలిసి కరెక్ట్గా దాన్ని ఒక దారిలో పెట్టి వెనకాల.
అదే ప్రెస్ మీట్లు గట్ట పెట్టారుగా మీరు.
అవును,
ఎందుకే సార్ ప్రెస్ మీట్లు ఎందుకు పెట్టారు మీరు?
అంటే ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది, కొన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి ఏదో ఇట్లా దొంగ ఓట్లు వేయబోతు వేయబోతున్నారని వినికిడి వచ్చింది.
దొంగ ఓట్లు వేయడం
దాన్ని అవేర్నెస్ క్రియేట్ చేద్దామని ఎవరిని ఏం బ్లేమ్ చేయలేదు. ఇట్లా ఇట్లా విన్నాము, కానీ ఎవరైనా సహకరిస్తే మీ లైఫ్ పాడవుతుంది, ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చాను. అది పక్కన బీజేపీ ఎన్ని టైప్ వాళ్ళు సార్ సూపర్ సార్, అసలు ఎవరు అలా ఓపెన్ అలా చెప్ప అలా చెప్పరు కదా ఓపెన్గా, అందరికీ తెలిసినా మాట్లాడుకుంటారు కానీ చెప్పరు.
అదే ఆ యాంగిల్లో ఆలోచించరు కదా. అవును,
నెక్స్ట్ అక్కడ లోకల్గా అంటే అతను రియాక్ట్ అయ్యి కరుణాకర్ రెడ్డి గారు ఆయన క్యాండిడేట్ని వేరే డిస్ట్రిక్ట్ నుంచి పెట్టారు, ఏఎం రత్నాన్ని వేరే స్టేట్ నుంచి పిలిపించారు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
అదే కరుణాకర్ రెడ్డి గారు,
అప్పుడు నేను తమిళ అతను అనుకున్నాడు అతను. అని నేను మళ్ళీ నెక్స్ట్ డే నేను చెప్పాను, నేను ఆంధ్రాలోనే పుట్టాను, మా ఫాదర్ది మదర్ చిత్తూరు జిల్లా, వాళ్ళు సెటిలర్స్గా వెళ్ళి నెల్లూరులో వెళ్ళిపోయారు, మేమేం అనలేదు, ఫెయిర్ ఎలక్షన్ జరగాలన్నాం, కానీ గుమ్మడికాయ దొంగ భుజాలు తగుడుకున్నట్టు మీరు ఎందుకు రియాక్ట్ అవుతారని మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాను నేను.
మీరు పక్క లోకల్ అని తెలియదు. తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చేటప్పుడు కూడా మీరు చాలా యాక్టివ్ పార్టిసిపేషన్.
అంటే ఏమవుతుందంటే జనరల్గా క్రౌడ్ పుల్లింగ్ కోసం వీళ్ళు మన సమీకరణ చేయాలి, జనాన్ని పోగు చేయాలని మాట్లాడుకుంటున్నారు. అరే పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే ఈ సమీకరణలు ఎందుకు చేయాలి, వాళ్ళు వస్తున్నట్టు అందరికి తెలియాలి ఫస్ట్, ఆపడానికి కంట్రోల్ చేయాలి అని నేను ప్రెస్ మీట్ పెట్టి పలానా రోజున పలానా చోట నుంచి ఇంతవరకు ప్రొవిజన్ జరుగుతుంది ఇచ్చేలాగా అసలు హ్యూజ్ క్రౌడ్ వచ్చారు.
అసలు ఆపడానికి చచ్చిపో.
అసలు దా ఆ రోజు మీటింగ్ తర్వాత నెక్స్ట్ డే తిరుపతిలో టాక్ ఏంటంటే నిన్నటిదాకా ఉంది, ఇప్పుడు ట్రెండే మారిపోయింది. అంటే ఏమవుతుందంటే పబ్లిక్ అంత ఆదరణ అంత ఉందనేది త్రూ మీడియా తెలుస్తుంది, జనం తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అంటే పేపర్లు కూడా, పేపర్ల సైకాలజీ కూడా మారిపోతుంది సార్, మీడియా సైకాలజీ.
మరి అవును అవును
అంతమంది జనాన్ని అవి చూడగానే వాళ్ళ అంచనాలు కూడా మారిపోతాయి కదా.
అవునవును. ఉమ్.
దీనికి ఎంతసేపటికి పొలిటికల్గా ఏం ఆలోచిస్తారు, ఎంతమందిని వాళ్ళని తీసుకురావాలి, ఎంతమంది తీసుకురావాలి, ఎంత డబ్బులే అన్నీ, అంత డబ్బులే పోగు చేయడం ఇలాగా ఉంటాయి.
అంత డబ్బే. పవన్ కళ్యాణ్ గారికి
ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే ఓవర్ నైట్లో చేంజ్ చేయాలి. నేను ఒకప్పుడు సినిమాలో చెప్పాను, అసలు పబ్లిక్ని కరప్ట్ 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 చేసేస్తారు పొలిటీషియన్స్, రాగ రాగ డబ్బులు ఇవి ఓటేస్తాను, డబ్బులు ఇవి ఓటేస్తాను, పబ్లిక్ అడుగుతారు అని నేను ఎప్పుడూ నాకు అప్పుడే చెప్పాను.
అవును
అది ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ఓవర్ నైట్లో చేంజ్ చేయలేం. కళ్యాణ్ గారి ఆశయం సిద్ధాంతం ఏంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయాలని, అంతే కదా.
అవును
ఇప్పుడు నాకు అక్కడి నుంచి వచ్చాక అనిపించింది, ఒక ఓటర్కి సపోజ్ ఓ రెండు వేలు ఇస్తే ఆ రెండు వేలతో లైఫ్ సెటిల్ అవుద్దా? అవ్వదు.
రెండు వేలు కాదు పదివేలు ఇచ్చినా అవదు.
కాదు, రెండు వేలు అంత పదివేలు ఎవడు ఇవ్వలేడు.
మాట వరుసకి అంటున్నా సార్,
రెండు వేలు ఇస్తే ఒక రెండు లక్షల మందికి ఇవ్వాలంటే ఎంత అవుతుంది? నలభై కోట్లు అవుతుంది. ఆడికి రెండు వేలు, వీళ్ళకి నలభై కోట్లు ఖర్చు అవుతుంది. ప్లస్ ఎలక్షన్ ఖర్చులే ఓ పది కోట్లు అవుతాయి.
ఈజీగా.
ఎందుకంటే సరే ఇంత డబ్బు ఊరికే పెడతారా? ఎక్కడి నుంచో తెచ్చి అప్పు చెప్పేసి పెడతారు. పెడితే మళ్ళీ దాన్ని సంపాదించాలనుకుంటారు కదా.
అవును,
అప్పుడు కరప్టెడ్ వాళ్ళు కాదు, పబ్లికే. మీరు ఎప్పుడైతే డబ్బులు తీసుకుంటున్నారో అడిగే హక్కుని మీరు కోల్పోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
కోల్పోవడం కాదు, మళ్ళీ వీళ్ళ చేత పని చేయించుకోవాలంటే వాళ్ళు మళ్ళీ తిరిగి డబ్బులు ఇవ్వాలి,
కాబట్టి నాకు అనిపించింది, ఒకప్పుడు తాగుడు అలవాటు ఉండేవాళ్ళు ఒక్కరోజు రెండు రోజులు అయిపోద్ది రెండు వేలు, ఫ్యామిలీ అయినా ఒక నాలుగు రోజులు అయిపోద్ది. కానీ ఐదేళ్ళకి లెక్కేస్తే ఒకసారి కళ్యాణ్ గారు చెప్పారు పైసలు కూడా అవ్వవు.
పైసలు కూడా.
కానీ మీ హక్కుని అమ్మేస్తున్నారు. అంటే వీళ్ళుగా చేయట్లేదు, వాళ్ళు అలవాటు చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకు నేను పాలిటిక్స్ మాట్లాడకూడదు కానీ
ఎందుకు మాట్లాడకూడదు? అక్కడ అంతా పనిచేసి మీ హీరో గారేమో డిప్యూటీ సీఎం అయ్యి మీరు ఎందుకు మాట్లాడకూడదు?
అంటే వైఎస్ఆర్సీపీ ఎందుకు పతనమైంది అంటే, మీరు ఎంతసేపు అడుక్కునేటట్టు నేను డబ్బులు ముష్టిపడేస్తాను, మీరు అడుక్కుంటున్నారు, నేను మంచి చేశాను, సంక్షేమాలు ఇచ్చాను. ఇప్పుడు కూడా నిన్న స్టేట్మెంట్ ఇస్తున్నారు జగన్ గారు, నాకేం అర్థం కావట్లేదు, పేద ప్రజలు బాగుండాలనుకున్నా అన్నీ చేసాను, అవి చేసాను, నాకేం అర్థం కావట్లేదు, ఎక్కడ తప్పు జరిగింది తెలియట్లేదని
అక్క చెల్లెళ్ళమ్మలు ఏమైపోయారు అన్నట్టు.
అని అంట అంటున్నారు.